నేను దంచే దంచుడికి నీ నడు ఎరగకపోతే అప్పుడు అడుగు. పవర్ ప్లాంట్లో జాబ్ చేసే నేను నా పవర్ ఏంటో చూపిస్తా.
అబ్బా, ఇన్నాళ్ళకి ఎంత తృప్తిగా ఉందో. హలో మంగా, ఏం చేస్తున్నావు? ఓ, వంట చేస్తున్నావా? ఏం కూర ఏంటి? ఏంటి మీ ఆయన లేరా? ఆహా, బయటికెళ్ళారా? నీకే అమ్మా, నువ్వు హ్యాపీగా ఉంటావు. మీ ఆయన నీకు బాగా ఫ్రీడమ్ ఇచ్చాడు. సరే గానీ నీకో విషయం తెలుసా? అదే సరిత ఉంది కదా, అదేనే సరితానే, అదే నా ఫ్రెండు. అదేం చేసిందంటే, వాళ్ళ ఆయన ఊరికెళ్ళాడంట ఒక 4 రోజులు. ఈ లోపు ఆమె ఏం చేసిందంటే, మన ఊరు ప్రెసిడెంట్ రంగారావు గారు ఉన్నారు కదా, అతన్ని ఇంటికి పిలిపించుకొని కులికిందంట. అయ్యో, పక్కింటి కాంతముంది కదా, ఆమె చూసేసింది. ఆమె ఏమైనా ఊరుకుందా? చూసి ఆ ప్రెసిడెంట్ కూడా ఆమెను మోసం చేశాడు కదా, అది కడుపులో పెట్టుకొని సరిత వాళ్ళ ఆయన రాగానే చెప్పేసింది. ఇంకేముంది, వాళ్ళ ఆయన పిచ్చ కొట్టుడు కొట్టాడంట, ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడంట. పాపం ఆవిడ ఇంకేం చేసింది, వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది. ఈ విషయాలన్నీ నాకెలా తెలుసా? సరితనే నాకు ఫోన్ చేసి చెప్పింది. సరే సరే గాని నేను చెప్పానని ఈ విషయం ఎవరికి చెప్పకే. అయినా నాకెందుకులే ఇలాంటి విషయాలు. మా ఆయన వచ్చే టైం అయిందమ్మా. సరే ఉంటా, మళ్ళీ ఫోన్ చేస్తాలే. అబ్బా నాగలక్ష్మి, ఎంత అందంగా ఉన్నావే, నా దిష్టే తగిలేటట్టుంది. అబ్బా, ఈ సారీలో నేను ఎంత బాగున్నానో. లాభం లేదు, ఒక మంచి ఇన్స్టాగ్రామ్ రీల్ చేసుకోవాలి.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి.
అబ్బో, ఏంటి అప్పుడే వచ్చేసారా?
ఏంటే అంత లేటు తలుపు తీయటానికి? మళ్ళీ రీల్స్ ఏమైనా మొదలు పెట్టావా ఏంటి?
అబ్బే ఏం లేదండి.
సర్లే. మొగుడంటే ఎవరు?
మూడు ముళ్ళు వేసినవాడు.
మరి తెలుసు కదా,
ఇప్పుడు ఏమైందండి?
సూదిలో దారం ఎక్కించేవాడు కాదు, ముద్దు ముచ్చట కూడా తీర్చేవాడు. అవును కదా?
అవునండి.
అయినా మన పెళ్ళి ఎన్నాళ్ళైందే
3 ఏళ్ళయిందండి.
కదా? మరి నీ కడుపు పండిందా?
లేదండి.
ఎందుకో తెలుసా?
తెలీదండి.
ఎప్పుడే నీ మొగుణ్ణి నీ ఒంటి మీద సరిగా చెయ్యనిచ్చావా? ఎప్పుడు చూసినా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఆ రీల్స్.
ఓహో అలాగా. ఇంకేమైనా ఉన్నాయా? ఇంతేనా? ఇంట్లో సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది. అందులో మంచి మంచి మామిడి పళ్ళు, మంచి మంచి యాపిల్ పండ్లు అన్నీ ఉన్నా వాటి మీద ఎప్పుడైనా చేసావేంట్రా? ఆ పళ్ళ కోసం ఎప్పుడైనా డోర్ ఓపెన్ చేసి చూసావేట్రా? అయినా డీ ఫ్రిడ్జ్లో ఉన్న టెంపరేచర్ని ఎప్పుడైనా టచ్ చేసి చూసావేట్రా? అసలు నీకు డీ ఫ్రిడ్జ్ ఎక్కడ ఉందో తెలుసా?
అదే కదా డీఫ్రీజ్ అంటే. నేను క్వార్టర్ కోసం వాటర్ తెచ్చుకుంటాను కదా, అదేగా.
ఒరే, నా రింగులోని ఫింగరు డీ ఫ్రిడ్జ్ అంటే అది కాదురా, తాగుబోతు మొహమోడా.
ఏంటే అంత గట్టిగా కొట్టావు?
మరి లేకపోతే?
చీటికి మాటికి అలా కొట్టకే, బుగ్గలు వాసిపోతున్నాయి. ముద్దులు పెట్టాల్సిన చెంప మీద చేత్తో లెంపలాయిస్తావా?
అరే వెలగలేని నా కొవ్వెత్తి ఇంతకన్నా పచ్చిగా ఏ ఆడది చెప్పిద్దిరా? తాగుబోతు విధవా. అందరికీ ఏడాదికి ఒకసారి దీపావళి వస్తుంది, మనకి ఏడాదిలో ఒక దీపం కూడా వెలగలే. పైగా పెళ్ళై 3 ఏళ్ళయింది, నువ్వు నాకెలాంటి ఆకలి తీర్చలేదు. ఇదంతా నా కర్మ. మా పేరెంట్స్ ఏమో నీకు పవర్ ప్లాంట్లో జాబ్ ఉందని నన్ను నీకిచ్చి కట్టబెట్టారు. కానీ నీ ఒంట్లో పవర్ లేదని మా పేరెంట్స్ తెలుసుకోలేకపోయారు.
ఇదిగో చూడు, నువ్వు చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావు.
ఉన్న విషయం చెప్తుంటే టూ మచ్ త్రీ మచ్ అంటావా? దగులు బాజేదవా.
No, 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 no.
ఒరే ఎర్రి పుష్పం, నీకు ఇది తప్ప ఇంకేం తెలుసురా? అయినా ఐమాక్స్లో రోజుకి 4 షోలు పడుతుంటాయి. ఇక్కడ ఒక షో అయినా ఉందారా? తాగబోతేదవా. ఎప్పుడైనా ఒక షో అయినా సరిగ్గా ఆడావేంట్రా?
చిచి, మరి ఇంత బరి తెగ్గించావేంటే?
నా బరితెగింపు నా మొగుడు ముందే కదా, తప్పేముంది?
ఆహా.
సీట్లు చిరిగిపోతున్నాయి ఇక్కడ. తెర ఎత్తి చూపించినా నీ ప్రాజెక్టులో దమ్మే కనిపిస్తలేదు. ఇక్కడ పంట కాపుకొచ్చిందిరా, కానీ నువ్వు చూస్తే కోత కోయలేకపోతున్నావు. తప్పు నాదా? మా పేరెంట్స్ ఏమో పన్నెండు మనవడిని ఎప్పుడు ఇస్తావు, ఆడుకుంటా మనవడితో ఎంతో ఆశగా ఉన్నారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే కరెంట్ లేని మొగుణ్ణి నాకు కట్టబెట్టారు. అయినా నేను గుట్టుగా కాపురం చేసుకుంటున్నాను.
ఓరి దేవుడా, నరకం చూపిస్తున్నావు కదే. పెళ్ళం నోరిప్పితే ఇంత దారుణంగా ఉంటుందా? తప్పదు, పవర్ ప్లాంట్లో జాబ్ చేసే నేను నా పవర్ ఏంటో చూపిస్తా.
ఏంట్రా నీలో నువ్వే గునుక్కుంటున్నావు? నీ మాటలు నాకేం అర్థం కావట్లే. ముందు నీలో పవర్ పెంచుకో, అప్పుడు చూద్దాం.
అలా గట్టిగా మాట్లాడకే, నీ బూతు పురాణం ఎవరైనా ఇంటే మన ఇంటి పరువు పోతుంది.
నీ మొహానికి పరువు ఒకటి. నీకు విషయం తక్కువ, వినయం చాలా ఎక్కువరా.
నువ్వు నన్ను బాగా రెచ్చగొడుతున్నావు.
No, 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 no.
రెచ్చిపోతే ఏం పీక్తావులే.
ఏం పీకుతానా? అదేంటి ఇప్పుడే చూపిస్తా.
రెచ్చిపోయావు, ఏం పీక్తావు గబ్బు మొక్కపోడా.
నేను దంచే దంచుడికి నీ నడు ఎరగకపోతే అప్పుడు అడుగు.
ఆ దంచుడేదో దంచి చూపించు.
చూపిస్తా పద లోపలికి. ఇప్పుడు చూపిస్తా నా పర్ఫార్మెన్స్ ఏంటో.
ఇప్పుడు కూడా ఇది అవసరమా?
పిచ్చిదానా, ఇందుకైనా పొందుకైనా మెడిసిన్ ఈ మందు ఒకటేనే, అది నీకు తెలీదు. ఇప్పుడు ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్?
హలో, ఎవరు చెప్పండి? ఏంటి పవర్ పోయిందా? ఇక్కడ పవర్ బాగానే ఉందే. సరే ఇప్పుడే వస్తున్నా ఆఫీస్కి, చూసి పవర్ ఆన్ చేస్తా.
ఎవరండి?
అదేనే మా ఏఈ గారు వాళ్ళ ఇంట్లో పవర్ పోయిందంట. ఇప్పుడు నేను వెళ్ళి పవర్ ఆన్ చేస్తే కానీ మా ఏఈ గారి ఇంట్లో పవర్ రాదు. ఇప్పుడే వస్తాను, నువ్వు రెడీ అయ్యిండు, మళ్ళీ వచ్చి షో స్టార్ట్ చేస్తా.
అలాగేనండి. ఓకే. అబ్బా, ఇన్నాళ్ళకి ఎంత తృప్తిగా ఉందో.